దేవరాజసేవ్యమూర్ధని कीर्णलोचने।
Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ హనుమ జయంతి శుభాకాంక్షలు అండి. నిన్న హనుమ జయంతి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. హనుమాన్ అంటేనే ఏదో ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తాడండి, దేవుడిలాగా అనిపించాడు. ఒక ఫ్రెండ్, గైడ్, గురువు, ఇట్లా ఒక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. చాలా ఒక రకమైన అటాచ్మెంట్ ఉంటుంది కదా, జనరల్ గా చాలా మందికి ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఇంట్లో పూజ అది కొంచెం హడావిడి ఉంటుంది కదా అని చెప్పేసి యాక్చువల్లీ మార్నింగే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంట్లో పూజ తోటి కొంచెం కష్టంలే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఫోర్ అట్లా ఇంట్లో స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఇక్కడ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్కి వచ్చేసరికి ఫైవ్ అయిపోయింది అనమాట. అసలు ఎంత కోలాహలంగా ఉందో చెప్పలేను, ఎంత బ్యూటిఫుల్ గా డెకరేషన్ చేశారండి. ఈ టెంపుల్ కి వచ్చేసి చాలా విశేషాలు ఉన్నాయండి. అయితే ఇంకా అసలు విశేషాలు ఏంటి అనుకుంటే గనక ఇది ఆల్రెడీ సికింద్రాబాద్ లో ఉంది అని మీకు చెప్పాను కదా, తాడ్బండ్ లో. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూడు అని ప్రతీతి అనమాట. ప్రధాన దేవత వచ్చేసి శ్రీ వీరాంజనేయ స్వామి వారండి. మొఘళ్ళు, రాజపుత్రులు, కుతుబ్ షాహీలు మొదలైన వారందరూ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారనేసి చరిత్ర అన్నమాట. ఇంకా ఆలయ చరిత్రలోకి విపులంగా వెళ్తే గనక త్రేతాయుగంలో జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయుడు ఇక్కడ స్వయంభూగా ఆవిర్భవించినట్టు చెప్తారండి. స్వయంభూ అంటే స్వయం ప్రతిరూపం అనే అర్థం అండి. పంతొమ్మిదవ శతాబ్దం తొలినాళ్ళలో భక్తుడికి ఆంజనేయుడు కల్లో కనిపించి తన జాడను తెలియజేయడంతో అప్పుడు ఆ భక్తుడు ఆ ప్రాంతవాసుల సహాయ సహకారాలతో నూతన ఆలయంలో స్వామికి పునః ప్రతిష్ఠ జరిపారటండి. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్ అదేనండి, స్వయంభూగా వెలిసినటువంటి స్వామిని చక్కగా ఆలయం నిర్మించడం జరిగిందనమాట. లోపల ఇందాక మీరు ఆల్రెడీ ఆంజనేయ స్వామిని చూశారు కదా, చక్కని పూల అలంకరణలో. ఇంక ఇందాక మనం చెప్పుకున్న దానికి కంటిన్యూషన్ లో ఆనాటి నుంచి స్వామికి నిత్య పూజలు జరుగుతూ వస్తున్నాయన్నమాట. ముఖ్యంగా ప్రతి మంగళ శనివారాల్లో అనేక మంది భక్తులు కేవలం జంట నగరాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి వచ్చి దర్శించుకుంటారండి ఆ ప్రత్యేకమైన రోజుల్లో. ఇక్కడ విశేషంగా హనుమ జయంతి, శ్రీరామనవమి ఉత్సవాలు చాలా అట్టహాసంగా జరుగుతాయన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలకి కట్టడానికి లేదా పెద్దవాళ్ళకి కూడా రాగి డాలర్లు ఇలా అమ్ముతారండి. చక్కగా కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ మేము ప్రసాదం అది తీసుకున్నాం దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా ఇందాక చరిత్రలోకి కంటిన్యూ చేస్తే కనుక ఇక్కడ ఆలయము మార్నింగ్ నుంచి పదకొండున్నర వరకు తెరిచి ఉంటుందండి. మళ్ళీ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ నుంచి మనకి దర్శించుకోవడానికి అనువుగా ఉంటుందన్నమాట. ఈ ఆలయం ఎంత ప్రాచీనమైందంటే రజతోత్సవం, స్వర్ణోత్సవం, వజ్రోత్సవం వేడుకలు జరుపుకుందండి ఈ ఆలయం. ఆలయంలో పంతొమ్మిది డెబ్బైలో చిత్రించిన పెయింటింగ్లు ముఖ్య ఆకర్షణ అండి. పిల్లలు, పెద్దలు రామగాథ, ఆంజనేయ చరిత్ర తెలుసుకుంటారు వీటి ద్వారా. ఉంటే శ్రీ ఆంజనేయ స్వామివారి వాహనం కదండి. స్వామివారికి అభిముఖంగా అంటే ఎదురుగా వెండి పలకతో కప్పబడిన బ్లాక్ గ్రానైట్ రాయితో ఒంటె వాహనం ఉంటుందండి. అంతేకాకుండా శ్రీ వినాయకుడు, శ్రీ వీరాంజనేయ స్వామివారి వైపున పవిత్ర శిలపై స్వయంభూగా ఉన్నాడండి. శ్రీ వీరాంజనేయ స్వామి సమేత శ్రీ వినాయకుడు ఒకే శిలపై కొలువై భక్తుల పూజలు అందుకోవడం ఇదే తొలిసారనమాట. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో పార్వతి, వినాయకుడు, విష్ణువు మరియు సూర్యునితో పాటు శ్రీ శివలింగం ప్రతిష్ఠించబడింది. ఇది శివ పంచాయతనంగా పిలువబడుతుంది. ఇది చాలా శక్తివంతమైందనమాట. చాలా మంది భక్తులు ప్రతిరోజు ఈ శివ పంచాయతనాన్ని పూజిస్తారు. అంతేకాకుండా సీత, లక్ష్మణ, దాసాంజనేయ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి ఆలయ ప్రాంగణంలో ఉన్నారండి. అంతేకాకుండా నవగ్రహాలు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్నాయన్నమాట. శని త్రయోదశి వచ్చినప్పుడు భక్తులు విశేషం రావటం జరుగుతుంది.
రావ
అంతేకాకుండా ఈ ఆలయంలో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, సమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, బిల్వదళ వృక్షం, మారేడు, నింబ చెట్టు అంటే వేప చెట్టు అండి, ఉసిరి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. భక్తులు వీటికి విశేషంగా పూజ చేస్తారండి. మొత్తానికి స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఎక్కడ చూసినా సరే ప్రసాద వితరణ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా పర్సన్స్ వాళ్ళు వాళ్ళు పంచిపెడుతూ ఉన్నారండి. అది వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, బటర్ మిల్క్ ప్యాకెట్స్ కావచ్చు, లస్సీ ప్యాకెట్స్ కావచ్చు, లేదా డిఫరెంట్ ప్రసాదాలు కావచ్చు. ఇంకా మేము అలా ముందుకు వస్తూ ఉంటే అక్కడ చిలక జ్యోతిష్యం చెప్తున్నారనమాట ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. నేను సరదాగా అట్లా చెప్పించుకున్నాను. ఇంకా అది ఎప్పుడో నా చిన్నప్పుడు మెమరీ మళ్ళీ రీక్రియేట్ చేసుకున్నాను అనమాట. దాన్ని నేను అసలు నమ్మను. కానీ రిటర్న్ వస్తూ వస్తూ బోయిన్పల్లి మీదుగా వచ్చామండి.
ఇంకా
మా వారు నాతో చెప్తున్నారు నీకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పేసి. ఇంకా బోయిన్పల్లి మీదుగా వచ్చాం కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు కట్టుకోక ముందు ఈ ఇంట్లో రెంట్కుండే వాళ్ళం అనమాట. మా స్టార్టింగ్ డేస్ అన్ని కూడా ఇదే ఇంట్లో గడిచినాయి అండి. టెన్ ఇయర్స్ పాటు ఇక్కడ సరోజిని పుల్లారెడ్డి బిల్డింగ్ ఉంటుంది, దానికి ఆపోజిట్ గల్లీలో ఉండేవాళ్ళము. అలా జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవడం జరిగిందండి. మొత్తానికి ఇలా నిన్నటి రోజున చాలా అద్భుతంగా గడిచిందండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఒక మంచి అనుభూతికి లోనయ్యాము నిన్న. హనుమంతుని దర్శనం కావచ్చు, తర్వాత మా ఓల్డ్ మెమరీస్ అన్నిటిని ఒకసారి గుర్తు చేసుకోవడం కావచ్చు. పెళ్ళైన కొత్తలో అంటే స్టార్టింగ్ ఇయర్స్ లో మనం అప్పుడప్పుడే మన లైఫ్ ని స్టార్ట్ చేస్తాం కదా, ఆ మెమరీస్ అన్నిటిని అలా గుర్తు చేసుకుంటూ అట్లా డే గడిచింది నిన్న. చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా విలువైందండి.